నా పేరు వయనిత. నేను పిఎస్ఎన్ గర్ల్స్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. వాసవి క్లబ్ మెంబర్స్కి అలాగే ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ నా శుభోదయం తెలుపుతున్నాను. వాసవి క్లబ్ మెంబర్స్ అనేవాళ్ళు సీడ్ బాల్స్ తయారు చేయడం అనే కార్యక్రమంలో మా స్కూల్ని పాల్గొని పాల్గొ మా స్కూల్ని ఇన్వైట్ చేసినందుకు నేను ఎంతో కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాను. సీడ్ బాల్స్ తయారు చేయడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మనం మన యొక్క భూమి మీద మొక్కల్ని నరికేయడం వల్ల ఓజోన్ లేయర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఓజోన్ లేయర్ డ్యామేజ్ అవడం వల్ల మన భూమి పైన వచ్చే సూర్యకాంతి అనేది మొత్తం మన భూమిపై నిలకడగా ఉండిపోతుంది. ఇలా ఉండిపోవడం వల్ల భూమి వేడెక్కిపోతుంది. అలా జరిగితే మన భూమి అంతమైపోతుంది. సో మన భూమిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరులుగా మన మీదే ఉంది. మనం మొక్కల్ని పెంచడం ద్వారా భూమిని రక్షించవచ్చును. మా బడిలో మా ఉపాధ్యాయులు ఎ- ఎన్నోసార్లు చెప్పారు. సైన్స్ టీచర్ చిట్టుకుమారి టీచర్ మొక్కల్ని పెంచాలి అని, అలాగే శ్రీదేవి టీచర్, ఎన్- ఎన్నో మంది టీచర్స్ చెప్పారు. వాసవి క్లబ్ మెంబర్స్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. నాకు అవకాశం ఇచ్చిన పెద్ద పెద్దలందరికీ ధన్యవాదాలు.
This is the Bhimavaram beat. Yeah!
హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం భారత గలం సా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్దత నిండగా విశ్వశాంతికి నిలుపుమో, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందు.
నిన్న కాక మొన్న వాయనాడులో జరిగిన సంఘటన ఏంటి, అలాగే మనకి మొన్న విజయవాడలో జరిగినటువంటి వరదలేంటి, ఇలా అనేక పెను ఉపద్రవాలకి ముఖ్య కారణం అనాలోచితంగా మనం చేసే పనులే. ఆ తప్పులను సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందులో మొట్టమొదటి స్థా మొట్టమొదటి ప్రథమమైనటువంటి కర్తవ్యం ఏంటంటే మొక్కలు నాటడం. ప్రతి వ్యక్తి ఒక మొక్క నాటాలి. స్థలాలు లేకుండా ఇల్లు కట్టేసుకుంటున్నారు, ఎవరు మొక్కలు నాటలేకపోతున్నారు. అలా.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు మరి సుమారు పద్నాలుగు వందల క్లబ్బులతోటి విస్తరించి ఉన్నారు. ఈ సంవత్సరం మరి ఒక బృహత్తర కార్యక్రమం చేయటం ద్వారా పర్యావరణానికి మేలు చేయటమే కాకుండా వరల్డ్ రికార్డు స్థాపించాలనే ఉద్దేశంతో most seal seed balls making and collection drive అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి, మరి అన్ని క్లబ్బుల ద్వారా ఈ ఒక్క రోజు ఒక కోటి సీడ్ బాల్స్ని తయారు చేసి వాటిని మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అందించి మొక్కలు వచ్చి అవి చెట్లుగా ఎదిగే కార్యక్రమం ద్వారా మరి భవిష్యత్ తరాలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. మరి ఈరోజు భీమవరంలో ఉన్న ఐదు క్లబ్లు కలిసి పిఎస్ఎం గర్ల్స్ స్కూల్ వారి ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో మరి యాభై వేల సీడ్ బాల్స్ మరి ఈ ఐదు క్లబ్లు కలిసి తయారు చేయటం చాలా ఆనందదాయకం. వీటి ద్వారా భవిష్యత్ తరాలకి మరి మనం చూస్తున్నాం, పర్యావరణానికి ఎంతో హాని కలిగేలాగా చెట్లు నరకటం ఇవన్నీ చేస్తున్నారు. మరి దాన్ని నివారించే కార్యక్రమంలో భాగంగా మరి ఈ సీడ్ బాల్స్ తయారు చేసి భవిష్యత్ తరాలకి చెట్లను అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం, దానికి సహకరించిన క్లబ్బులన్నిటికీ అలాగే పిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్ మరి మొత్తం స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Vasavi club వారి ఆధ్వర్యంలో సీడ్ బాల్స్ తయారీలో మా పిఎస్ఎం గర్ల్స్ హై స్కూల్ వారిని చేర్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా తయారవడానికి కారణమైనటువంటి మా విద్యార్థులందరికీ, అలాగే మా పాఠశాల ఎన్ఎస్ టీచర్ అయినటువంటి చిట్టుకుమార్ గారికి వాసవి క్లబ్ వారి ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you sir.
జై వాసవి. సభాయ నమః. వృక్షో వృక్ష రక్షిత. మనం చెట్లను కాపాడితే చెట్లు మనల్ని కాపాడతాయి. ఇప్పుడు మన భూమి మీద చెట్లు తగ్గిపోవడం వల్ల పర్యావరణ సమస్య ఏర్పడుతుంది. ఈ సమస్యను అధిగమించడానికి మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు కోటి సీడ్ బాల్స్ తయారు చేసే బృహత్తమైన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమంలో భాగంగా భీమవరంలోని ఐదు క్లబ్బుల వారు కలిసి సుమారుగా యాభై వేల సీడ్ బాల్స్ తయారు చేశాం. ఈ సీడ్ బాల్స్ తయారు చేయడానికి మా వెనక వెన్నంటూ ఉన్న ఒల్లేటి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనకి ఈ స్కూల్ ప్రాంగణం ఇచ్చిన P S M girls school head master గారికి, చిట్టుకుమారి మేడం గారికి, పాల్గొని మాకు ఎంతో సహాయాన్ని అందించిన గురుపూడి సభ్యులకు, మిగతా క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై వాసవి.
భీమవరం మరియు సంయుక్తమైన వాసవి క్లబ్ గునుపూడి మరియు వాసవి క్లబ్ వనిత భీమవరం one K G F club jewellery club వారు కలిసి మేము ఐదు క్లబ్బులు కలిసి మేము ఇంటర్నేషనల్ వారు ఆదేశానుసారం కూడా మాకు కోటి బాల్స్ సీడ్ బాల్స్ కార్యక్రమంలో భాగంగా మేము గత పది రోజుల నుంచి కూడా నెట్వర్క్ చేస్తూ మేము స్వయంగా పొలంలోకి వెళ్ళి జేసీబీతో ట్రాక్టర్లో మట్టి చేసుకుని వచ్చి ఈ మాకు పర్మిషన్ తీసుకుని ఈ పిఎస్ఎం గర్ల్స్ స్కూల్లో మాస్టర్ని కలిసి పర్మిషన్ తీసుకుని పిల్లలతో కూడా మేము వాళ్ళ సహాయ సహకారాలతో మేము ముందుకు వెళ్ళి యాభై వేల బాల్స్ తయారు చేయడం జరిగిందండి. మేము ఈ బాల్స్ మాకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఆదేశానుసారం గవర్నర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి. వారు ఫారెస్ట్ జరగడం జరుగుతుందండి. ఈ మొక్కల కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అండి. ఇది మా క్లబ్బులోనే ఇంటర్నేషనల్లోనే మంచి బృహత్తర కార్యక్రమం అండి ఇది. తర్వాత మా సీనియర్లైన మోలేటి శ్రీనివాస్ గుప్తా గారు, కులవత్ మణి గారు ఇన్ఛార్జిగా ఉన్నారండి దీనికి. అలాగే మా ఆఫీసర్లు, మా వాసు క్లబ్ ప్రెసిడెంట్లు, పాస్ట్ ప్రెసిడెంట్లు, మెంబర్లు, కమిటీ మెంబర్లు, తర్వాత మాకు ఈ ప్లేస్ ఇచ్చిన girls high school head master Ramakrishna గారికి, తర్వాత చిట్టు కుమారి గారు ఆవిడ చాలా ప్లానింగ్గా కూడా చేసుకుంటూ వచ్చి, తర్వాత స్టాఫ్ అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారండి. అలాగే మాకు ఈ గర్ల్స్ హై స్కూల్కి హెడ్ మాస్టర్ మా ఫ్యాన్లు ఇమ్మన్నారు, సీలింగ్ ఫ్యాన్లు నేను ఇవ్వడం జరుగుతుందండి. ఐదు ఫ్యాన్లు అడిగారు, నేను తొందరలోనే ఇవ్వడం జరుగుతుందండి. జై వాసవి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కోటి సీడ్ బాల్స్ తయారీలో మా జిల్లా V two not two A జిల్లా మా క్లబ్ వాసవి వనితా క్లబ్ ను కూడా భాగస్వామ్యం చేయటం మేము ఎంతగానో సంతోషపడుతున్నామండి. మాకు నిజంగా ఈ కార్యక్రమాన్ని పిఎస్ఎం గర్ల్స్ స్కూల్ విద్యార్థులతో కలిపి చేయడం రోమాంచితమైందండి. రోమాలు కూడా నిక్కబుచ్చుకున్న ఇంత మంచి కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అయినందుకు మరొక మారి పిఎస్ఎం గర్ల్స్ స్కూల్ కి ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయుల వారికి, విద్యార్థులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఇన్ని బాల్స్ వీరి సహకారం లేకపోతే మేము చేయలేమండి. కాబట్టి మా వాసవి క్లబ్ వనిత తరపున వీరికి, ఈ విద్యార్థులు భవిష్యత్తులో వీరికి ఎంతగానో ఉపయోగపడే కుట్టు మిషన్ ను మేము వీళ్ళకి ప్రజెంట్ చేస్తున్నామండి. అది మీ అందరి సమక్షంలో మేము తెలియజేస్తున్నామండి. ఈ స్కూల్ కి మేము ఒక కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుందని మీడియా ముఖంగా, పెద్దల ముఖంగా, అందరి ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వాసవి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కోటి సీడ్ బాల్స్ అనే ప్రోగ్రామ్ ని మా ఐదు క్లబ్బులు కలిపి ఎంతో ఐకమత్యంతో పిఎస్ఎం గర్ల్స్ స్కూల్ ప్రిన్సిపల్ గారి సహకారంతో, అంతేకాకుండా నిన్న రెండు రోజుల నుంచి మాకు సహకరించిన ఎయిత్ క్లాస్ మరియు నైన్త్ క్లాస్ పిల్లలు ఆ, తో కలిసి ఒక ఫిఫ్టీ థౌజండ్ సీడ్ బాల్స్ అనేది చేయడం జరిగిందండి. ఈ సీడ్ బాల్స్ చేయడం వెనుక ఎందుకంటే మనకి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి. సో ఆ, ఇవి అడవుల్లో వేయడమే కాకుండా ఈవెన్ ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి ఇళ్లల్లో ఇంకా ఎక్కువ మొక్కలు పెంచాలని కోరుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్ కి సహకరించిన చిట్టు కుమారి మేడం, మళ్ళీ ప్రిన్సిపల్ గారు, పిల్లలకి అందరికీ thank you, thank you so much అండి.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కోటి సీడ్ బాల్స్ తయారీ కార్యక్రమానికి నన్ను ఈ రీజియన్ కి ఇన్ఛార్జ్ గా వేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే ఐదు క్లబ్లు బాగా ఐకమత్యంతో చాలా సక్సెస్ఫుల్ గా యాభై వేలు సీడ్ బాల్స్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఓకే.
వాస్ వాసవి క్లబ్ వారు వచ్చి మా అందరికి ఆ ట్రీస్ పెంచాలని చెప్పి చెప్పారు. ఆలోచించినందుకు thanks. మేమందరం పని ఎంతో ఆనందంగా చేసాం. మేము ఇది ఆలోచనలో తీసుకొని మేమందరం మొక్కలు నాటుతాం.
చదువులోనే కాదు, ఇలాంటి ఇలా అన్నిటిలోనూ ఉండాలని, పర్యావరణ పరిరక్షణ మా బాధ్యత అని మేము భావిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన వాసవి క్లబ్కి thanks.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఆ, పర్యావరణాన్ని రక్షించడానికి వాసవి క్లబ్ వాళ్ళు వాళ్ళు మమ్మల్ని పార్టిసిపేట్ చేయించినందుకు వాసవి క్లబ్ క్లబ్ వాళ్ళకి చాలా thanks.
Sir sir okay.
Twinkle, twinkle, little star. B S M superstar. Twinkle, twinkle, little star. B S M superstar. Thank you, V C I. Vasavi Club International. Thank you, thank you so much. Jai Shriram.
Jai Shriram.
Jai Shriram.
Jai Shriram.
Jai Shriram.
Sir ఓకేనండి. ఒకసారి వస్తున్నారు వస్తున్నారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.